నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. వ్యవసాయంలో అదనపు ఆదాయంగా పశువులు, జీవాల పెంపకం రైతులకు వెన్నుదన్నుగా నిలుస్తోంది. ఈ క్రమంలో వర్షాకాలంలో పాడి పశువులు, జీవాలకు అంటువ్యాధులు, ప్రాణాంతక రోగాలు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై రైతుల సందేహాలు నివృత్తి చేయడానికి ప్రొఫెసర్ డాక్టర్ సతీష్ కుమార్ గారు లైవ్లో మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. మరి రైతులు స్క్రీన్పై కనిపించే నంబర్స్కు కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకోగలరు. నమస్తే doctor, welcome to our studio. అంటే డాక్టర్, ఇప్పుడు ఇమ్యూనిటీ మనం మనుషుల గురించి ఇప్పుడు బర్నింగ్ టాపిక్లో ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉన్నాము.
యెస్. అవును.
అయితే మనము ఫుడ్ తీసుకోవడం వల్ల మన ఇమ్యూనిటీని డెవలప్ చేసుకోవాలి. అట్ the సేమ్ టైం పశువులకు అదే చెబుతున్నారు.
అవును. ఆ!
సో మనకు కొన్ని ఏంటంటే కొన్ని ట్యాబ్లెట్స్ కూడా చెప్తున్నారు కదా, అదేవిధంగా వీటికి కూడా అంటే నులి పురుగుల నివారణ కోసం కాకుండా ఇంకా ఇమ్యూనిటీ బేస్గా ఉండేటువంటి మెడిసిన్ కూడా వాటికి అందుబాటులో ఉంటుంది. అంటే లైక్ వ్యాక్సిన్స్ లాంటివి ఇస్తారా?
యాక్చువల్లీ ఇమ్యూనిటీ అనేది అదేమో టాబ్లెట్ వేసుకోగానే ఒక రోజులో వచ్చేది కాదండి ఇది.
కాదు.
ఇది ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైమ్‌లో గ్రాడ్యుయల్‌గా వచ్చేటువంటి. దానికి సెవరల్ ఫ్యాక్టర్స్ ఉంటూ ఉంటాయి. ఒకటి న్యూట్రిషన్, ఇంతకుముందు మనం అనుకున్నట్టు పోషకాహారం దానికి ఇచ్చినట్లయితే, ప్రోటీన్స్ ఎక్కువ ఉన్నటువంటి ఫుడ్ దానికి ఇచ్చినట్లయితే, ఫీడ్ దానికి అందించినట్లయితే ఒకటి న్యూట్రిషన్ ఆస్పెక్ట్‌లో ఉంటుంది. రెండోది బాడీలో కలిగేటువంటి స్ట్రెస్ ఉంటుంది. ఒత్తిడి, మానసిక ఒత్తిడి అంటారు కదా! అది మానసిక ఒత్తిడి, physical stress, mental and physical స్ట్రెస్‌గా చెప్పుకోవచ్చు. అంటే యానిమల్ యొక్క ఫిజియోలాజికల్ స్టేట్, అది ప్రెగ్నెన్సీలో ఉందనుకోండి, లాక్టేషన్‌లో ఉందనుకోండి, ఇటువంటి టైంలో వాటికి ప్రెగ్నెన్సీ స్ట్రెస్ అని, లాక్టేషన్ స్ట్రెస్ అని ఉంటుంది. లేదా యానిమల్ కొత్తగా పర్చేస్ చేసి వాళ్ళ మందలోకి తీసుకెళ్లారు, కొత్త ఎన్విరాన్మెంట్లోకి ఎక్స్పోజ్ అయింది, కొత్త యానిమల్స్తో అది కొత్త వచ్చి చేరింది అనుకోండి, అప్పుడు కూడా ఇమ్యూనిటీ తగ్గడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఇది కాకుండా సమ్టైమ్స్ ఏంటంటే లోపల మందలో కూడా వాటిలో అవి కొట్టుకోవటాలు, పొడుచుకోవటాలు లాంటివి జరుగుతుంటాయి. ఇట్లాంటప్పుడు కూడా ఇమ్యూనిటీ తగ్గుతుంటుంది. వీటితో పాటు ఇంతకుముందు నేను చెప్పినట్లు నులి పురుగులు, నట్టలు లాంటివి ఉన్నప్పుడు కూడా వాటికి ఇమ్యూనిటీ తగ్గటం అవకాశం ఉంటుంది. సో ఇవన్నిటిని మనం సరి చేసుకుంటూ పోవాలి. అంటే వర్షాకాలంలో అంటే ఇమ్యూనిటీ తగ్గటానికి ఇవి కారణాలు. వీటిని అవాయిడ్ చేయాలి అంటే ఇప్పుడు న్యాచురల్లీ కొత్త యానిమల్ కొనుక్కొని తీసుకోవటం అనేది అయితే రొటీన్గా జరుగుతుంటుంది. బట్ యానిమల్ కొత్తగా మందలో తీసుకొచ్చినప్పుడు కొద్ది రోజులు దానికి ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది. సో అది మనం గమనించుకోవాలి. ఈ ఎక్కువగా వ్యాధులు ప్రబలే సీజన్లో కానీ వీళ్ళు మందలో పశువులు కొన్నప్పుడు అక్కడ మందలో వాటిలో వేటికైనా ఒకదాని రెండింటికి ఏమైనా డిసీజెస్ ఉన్నాయా, వ్యాధులు ఉన్నాయా అని చెప్పి చూసుకోకుండా తెచ్చినట్లయితే అప్పుడు ఆ వ్యాధితో ఉన్నది వేరే వాటికి స్ప్రెడ్ చేయటం లాంటిది కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇది కొత్తగా వచ్చినప్పుడు దీనికి ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది. సో ఇమ్యూనిటీ తగ్గడానికి సెవరల్ ఫ్యాక్టర్స్ ఉంటూ ఉంటాయి. ఇప్పుడు మీరు అన్నట్టు మెడిసిన్స్ ఉన్నాయంటే మెడిసిన్స్ ఉంటాయి, ఇమ్యూన్ బూస్ట్ చేయడానికి ఉండే. అంటే వైటమిన్ సి ఏదైతే మనం తీసుకుంటున్నామో హ్యూమన్స్లో, వీటికి కూడా వైటమిన్ సి వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇదే కాకుండా ఇంకా ఇమ్యూనాల్స్ అని ఇట్లా ఇట్లా కొన్ని ఇమ్యూన్ మాడ్యులేటర్స్ అని చెప్పి అంటారు. ఇవన్నిటి వల్ల కూడా ఇమ్యూనిటీ పెరిగే అవకాశం ఉంది. కానీ ఒక్కరోజుతో వచ్చేది కాదు ఇది.
కాదు, గ్రాడ్యువల్గా ఫుడ్తో పాటు ఇవి అందిస్తూ ఉండాలి.
ఇవన్నీ రోల్ ఉంటాయి.
అట్ the సేమ్ టైం మీరు చెప్పినటువంటి జాగ్రత్తలు అన్నీ తీసుకుంటే రాకుండా ఉంటుంది.
అవును. ఇవన్నీ.
వన్స్ అంటే ఈ సీజన్లో చూస్తే మీరు చెప్తున్నారు ముఖ్యంగా అంటువ్యాధులు ప్రబలేటువంటి అవకాశాలు ఎక్కువ. అందులో అంటే ఎటువంటి రకాలు ఉంటాయి? వన్స్ ఒకదానికి వచ్చింది అంటే అంటువ్యాధి అంటే ఇంకా కథం మందకు మంద లేసిపోతూ ఉంటుంది.
యెస్. అవును.
సో ఆ క్రమంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అదేనండి. ఇప్పుడు అంటువ్యాధులు రాకుండా ఉండటమే ఫస్ట్ ఇంపార్టెంట్ ప్రయారిటీ మనకు తీసుకోవాల్సింది. అంటువ్యాధుల యొక్క ఒక ఇంపార్టెన్స్ ఏంటంటే ఇవి మిగతా వ్యాధుల్లా కాదు. ఇవి మందలో ఒకదానికి వచ్చిందంటే షార్ట్ టైమ్‌లో కావచ్చు, over a period of time 1 week, 10 days, 1 month కావచ్చు. మిగతా వాటికి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. రైతు యొక్క తన యొక్క మందలోనే కాదు. సపోజ్ ఒక రైతుకి ఆ ఊర్లో వచ్చి వాళ్ళ మందలో ఒకదానికి వచ్చిందంటే ఇంకెక్కడో ఉన్న రైతుకు కూడా ఈ వ్యాధి, వాళ్ళ పశువులకు కూడా ఈ వ్యాధి స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకే వీటిని ఇంగ్లీష్‌లో ఇన్ఫెక్షియస్ డిసీజెస్ అంటారు. తెలుగులో వీటిని అంటువ్యాధులు అంటారు. అంటే ఒక పశువు నుంచి ఇంకో పశువుకి త్వరితగతిన అంటుతూ పోతూ ఉంటాయి, సోకుతూ పోతూ ఉంటాయి, స్ప్రెడ్ అవుతూ ఉంటాయి.
సోకడం.
వీటిని నివారించడానికి ఏంటంటే ఏదైనా డిసీజ్‌తో లక్షణాలతో కనపడిన పశువు ఏదన్నా ఉంటే ఫార్మర్ వాళ్ళ వాళ్ళ మందలో ఉంటే దాన్ని సపరేట్ చేయాలి, వెంటనే ఐసోలేట్ చేయాలి. ఇప్పుడు ఎట్లయితే మనము ప్రస్తుతం మనం అదే ఫేజ్‌లో నడుస్తున్నాం.
అవును
ఇక్కడ కరోనా కరోనా అంటున్నారు కాబట్టి కరోనా వచ్చిన పర్సన్ ఏం చెప్తున్నారు, ఐసోలేట్ అవ్వండి, ఐసోలేట్ అవ్వండి అంటున్నారు, in order to prevent the spread.
అవును,
So ఇక్కడ యానిమల్స్ విషయంలో కూడా అంతే. ఈ ఇన్ఫెక్షస్ డిసీజెస్ అంటే అంటువ్యాధులు పలు రకాల ఏమంటారు ఇన్ఫెక్షస్ ఏజెంట్స్ తోటి, సూక్ష్మక్రిములతో వచ్చేటువంటి వ్యాధులు ఉంటాయి.
వచ్చేటువంటి.
బ్యాక్టీరియా వల్ల, వైరస్ వల్ల, ఫంగస్ వల్ల ఇట్లా ఉంటూ ఉంటాయి. వీటిలో వైరస్తో వచ్చేటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి చాలా చాలా స్పీడ్గా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి ఒక యానిమల్ నుంచి ఇంకొక యానిమల్కి, మన కరోనా వైరస్ లాగా. కొన్ని బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, అవి కూడా స్ప్రెడ్ అవుతాయి ఒక పశువు నుంచి ఇంకో పశువుకి అంత స్పీడ్గా.
బట్ అంత ఫాస్ట్గా కాకుండా కాస్త స్లో ఉంటుంది.
ఎస్, ఉంటుంది.
బట్ అంటువ్యాధి అయితే అంటుకుంటుంది ఖచ్చితంగా.
ఎస్, అంటువ్యాధి అంటుకుంటుంది. అది గాలి ద్వారా స్ప్రెడ్ అవుతాయి, పశువుల కాపర్ల వల్ల స్ప్రెడ్ అవుతాయి, వాటి యానిమల్ అటెండెంట్స్ వల్ల స్ప్రెడ్ అవుతుంటాయి, పాలు తీసే వాళ్ళ వల్ల స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. సో రకరకాలుగా స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ థింగ్ ఏం చేయాలంటే అటువంటి సిమ్టమ్స్ ఏదైనా ఉన్నటువంటి యానిమల్ మందలో కనిపించినట్లయితే దాన్ని సపరేట్ చేసి, ఐసోలేట్ చేసి సపరేట్గా పెట్టి దాన్ని ట్రీట్మెంట్ ఇస్తూ మిగతా వాటికి కూడా ఏమైనా ప్రివెంటివ్ మెజర్స్ మనం తీసుకోకుండా ఉన్నట్లయితే అవి తీసుకోవడానికి, అంటే ఇమ్యూనిటీ పెంచేందుకు కావాల్సినటువంటి మెడిసిన్స్ కావచ్చు, న్యూట్రిషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, వాటికి స్ట్రెస్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడం, ప్లస్ వ్యాక్సినేషన్ లాంటివి ఏమైనా చేయించలేదంటే చేయించడం లాంటిది చేసుకుంటూ ఉంటే వీలైనంతవరకు మనం అరికట్టవచ్చు.
ఐసోలేట్ చేయాలి. ఓకే ఓకే. డాక్టర్ కాలర్ ఉన్నారు, శంకర్ ఆదిలాబాద్ నుంచి. శంకర్ గారు
నమస్కారం మేడం.
నమస్తే అండి, అడగండి మీ క్వశ్చన్ ఏంటో అడగండి డాక్టర్.
నమస్తే
చెప్పండి శంకర్ గారు.
నమస్కారం సార్.
నమస్తే, చెప్పండి.
సార్, ఈ మేకల చిన్న పిల్లలకు ఆ పాపి రోగం అనేది ఉంది సార్.
మీ వాయిస్ బ్రేక్ అయింది, మళ్ళీ చెప్పండి.
మేక పిల్లలు చిన్నవి సార్.
చెప్పండి.
మేక పిల్లలు చిన్నవి పాపి రోగం ఉంది సార్. చిన్న పిల్లలకు పాలు ఎక్కువై అవి సోలుగుతున్నాయి ఇట్లా.
అదే అది దాని గురించి సార్ చెప్తారేమో.
వీటిల్లో దీన్ని ఎంటెరోటాక్సిమియా అంటారు. చిటుక వ్యాధి అని తెలుగులో చెప్తుంటారు. ఈ చుటుక వ్యాధి పెద్ద పెద్ద మేకల్లో, పిల్లల్లో కూడా వస్తుంటుందండి. ఇప్పుడు ఆయన చెప్పినట్లు మామూలుగా ఏదైనా ఇది అజీర్తి వల్ల వచ్చేటువంటిది చెప్పుకోవచ్చు. మామూలుగా పిల్లల్లో పాలు తాగుతూ ఉన్నటువంటి వయసులో ఉన్న పిల్లల్లో వాటికి కావాల్సినంత మిల్క్ తాగే అనుకోండి, అవి డైజెస్ట్ అయిపోతాయి, ఎలిమినేట్ అయిపోతాయి, వాటి నుంచి న్యూట్రిషన్ వస్తుంది, సరిపోతుంది.
అవును. ఓకే.
కానీ కొన్నిసార్లు ఏమవుతుందంటే బై మిస్టేక్ వీళ్ళు ఫార్మర్స్ చూసుకోకపోవటం కావచ్చు, లేదా కొంతమంది ఏంటంటే 100 గ్రాముల పాలతో నా మేకపిల్ల కొంచెం ఇట్లా పెరుగుతుంది కదా, ఒక పావు లీటర్ ఇద్దాము ఇంకొంచెం తొందరగా బాగా పెరుగుద్ది కదా అనేటువంటి ఆలోచనతోటి అలా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ మిల్క్ ఆ ఇంటెస్టైన్స్లో, స్టమక్లో ఎక్కువసేపు మిగిలిపోతుంది, ఉండిపోతుంది, డైజెషన్ స్లో అవుతుంది.
తొందరగా ఎదుగుతుంది అని.
దాంతో గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ అంటే జీర్ణకోశ వ్యవస్థలో ఉండేటువంటి బ్యాక్టీరియా ఏదైతే ఉంటుందో అవి ఎక్కువగా ప్రొలిఫరేట్ అవుతాయి, ఎక్కువగా అవంటి హార్మ్ఫుల్ బ్యాక్టీరియా ప్రొడ్యూస్ అవుతాయి.
ఓకే.
అప్పుడు దాంతో దాని నుంచి రిలీజ్ అయ్యేటువంటి టాక్సిన్స్ ఉంటాయి, విష పదార్థాలు వస్తాయి, అవి ఇంకా బాడీలో వేరే ఆర్గాన్స్ని డ్యామేజ్ చేసి నాశనం చేసి చంపేస్తుంటాయి, చనిపోతుంటాయి పిల్లలు కూడా. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి వ్యాధిగా చెప్పుకోవచ్చు. దీన్ని తెలుగులో చిటుక వ్యాధి అంటారు, ఎందుకంటే చిటికేసినంత సమయంలో లక్షణాలు కనిపిస్తాయి, అంత తక్కువ టైంలో చనిపోతుంటాయి అనేటువంటిది దీని గురించి చెప్పుకునేటువంటి విషయం.
ఓకే.
సో ఇప్పుడు మీరు శంకర్ గారు మీరు చెప్పినట్లు పిల్లలకు మేక పిల్లలకి ఎక్కువగా పాలు తాగిచ్చామంటున్నారు. అది మీరు తెలిసి చేశారో తెలియక చేశారో నాకు తెలియదు, కానీ అది చేయకండి అట్లా. వాటికి ఎంతవరకు అవసరమో ఆ లెవెల్లోనే మిల్క్ తాగించండి. ఒకవేళ పొరపాటున అటువంటిది జరిగింది అంటే మీరు ఒకసారి డాక్టర్ని సంప్రదించండి. మనం ఇంట్లో చిట్కాలతో చేసేటువంటి వైద్యంతో ఇది నయమయ్యేది కాదు.
ఓకే.
దీనికి సెలైన్స్ లాంటివి పెట్టాలి. ఆల్రెడీ టాక్సిన్స్ ప్రొడ్యూస్ అయిన వాటిని న్యూట్రలైజ్ చేయటానికి, దాన్ని బ్లడ్లోంచి ఎలిమినేట్ చేయటానికి, దీనివల్ల జరిగిన ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటే వాటిని నివారించడానికి, ఇంకా ఫర్దర్గా జరగకుండా ఉండటం కోసం చాలా రకాలైనటువంటి చాలా కాంప్రిహెన్సివ్గా దీనికి ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది.
బయటికి
కాబట్టి శంకర్ గారు వెంటనే మీరు డాక్టర్ గారిని సంప్రదించండి, తగిన చర్యలు తీసుకోవచ్చు. వీలైనంత వరకు మళ్ళీ మీరు జాగ్రత్త తీసుకోండి. మిగతా పిల్లలకు ఎక్కువగా పాలు ఇవ్వకుండా, పాలు ఎక్కువగా తాగకుండా చూసుకోండి.
కాలర్ ఉన్నారు డాక్టర్. నాగేశ్వరరావు, కృష్ణా జిల్లా నుంచి. నాగేశ్వరరావు గారు,
హలో అండి
నాగేశ్వర్ గారు అడగండి మీ డౌట్ ఏంటో డాక్టర్ గారిని.
మేడం గారు, ఈ మధ్య ఉందండి, అయితే 3 నెలలు చూడండి,
మీ వాయిస్ సరిగా అర్థం కాలేదండి.
3 నెలలు చూడైతే జ్వరం వచ్చి అదేనండి, 3 నెలలు చూడండి కదా, 3 నెలలు చూడైతే అది జ్వరం లాగా వచ్చి సరిపోయిందండి.
నాగేశ్వరరావు గారు, మరో
డాక్టర్లు ఎన్ని ఇంజక్షన్ చేసినా 2-3 వేలు దాకా ఖర్చు చేశారు, ఏం బతకలేదండి. ఏం దానివల్ల అంటున్నారు.
లేదండి నాగేశ్వరరావు గారు, అసలేం వినపడలేదు, మళ్ళీ ఒకసారి.
జ్వరం వచ్చింది అని చెప్తున్నారా? డాక్టర్ ఇంజెక్షన్ ఇచ్చినా కూడా తగ్గలేదు అని చెప్తున్నారా మీ పశువులకు?
జ్వరం వచ్చిందని చెప్పారండి. జ్వరం వచ్చిందని చెప్పి ఇంజక్షన్ 6,000 ఖర్చు చేశారండి. ఇద్దరు డాక్టర్లు వచ్చారు. తర్వాత ఇక అది 4-3 రోజుల నుండి ఏం తినకుండా సరిపోయిందండి.
సారీ, మరొకసారి చెప్పండి ప్లీజ్.
మీ వాయిస్ యాక్చువల్గా కట్ అవుతూ వస్తుంది, మేబీ అదే అయి ఉంటుంది డాక్టర్.
వినపడలేదండి నాగేశ్వరరావు గారు. ఏమన్నారు నాకు అర్థం కాలేదు. అంటే జ్వరం వచ్చింది, ఇంజెక్షన్ ఇచ్చారు.
తగ్గలేదు అని చెప్తున్నారు పశువులకు అనుకుంటాను.
అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు నుంచి మాట్లాడుకుంటున్నట్టు ఇవన్నీ ఇన్ఫెక్షియస్ డిసీజెస్ అండి. అంటే వివిధ రకాల వ్యాధికారకాల వల్ల వచ్చేటువంటి వ్యాధులు
ఓకే, యాక్చువల్గా క్లారిటీ ఉంటే మనకు సమాధానం చెప్పడానికి బాగుండేది.
చెప్పొచ్చు. కాకపోతే ఓకే.
రమణ గారు ఉన్నారు సార్ కాలర్ చిత్తూరు నుంచి. రమణ గారు,
మేడం.
రమణ గారు చెప్పండి సమస్య ఏంటో డాక్టర్ గారికి.
మేడం, మా ఆవుకి పొదుగు వాపు వచ్చి పాలు స్మెల్ వస్తుంది, వాసన వస్తుంది మేడం.
ఎప్పటి నుంచి అండి? హలో రమణ గారు,
రమణ గారు ఎప్పటి నుంచి అలా అవుతోంది అని అడుగుతున్నారు డాక్టర్.
హలో, వన్ డే నుంచి సార్, వన్ డే.
ఒక్కరోజే అయిందా?
అవును సార్, నైట్ ఫోర్త్ వరకు
ఓకే. ఎన్ని పాలు పాడైపోతున్నాయా?
సార్.
పాలు పాడైపోతున్నాయా? రంగు మారిపోయిందా పాలవి?
లేదు సార్, రంగు మారిపోలేదు. ఇప్పుడు పాలు కాలేదు సార్. నిన్న పాలు పాడైనాయని చెప్పి అతను డైరీ అతను చెప్పాడు. ఈరోజు మాత్రం పొద్దున్న మేము టెస్ట్ చేస్తే పాడు కాలేదు సార్.
అచ్చా, డైరీ అతను చెప్పాడా పాలు బాగలేవని?
అవును సార్.
ఓకే ఓకే. దీన్ని పొదుగువాపు వ్యాధి అంటారండి, ఇంగ్లీష్లో మాస్టైటిస్ అంటారు. నేను ప్రతిసారి ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ ఇన్ఫెక్షన్ డిసీజెస్, అంటువ్యాధులు కాబట్టి మనం కరోనాతో కొరలేట్ చేసి మాట్లాడుకుంటే, ఇప్పుడు కరోనాలో రెండు రకాలుగా ఉన్నాయి చూసారా. లక్షణాలు వ్యక్తపరిచేటువంటి పేషెంట్స్ అని కొంతమంది అంటున్నారు, అసిమ్టమాటిక్ అంటున్నారు.
సిమ్టమాటిక్, అసిమ్టమాటిక్
డేంజర్ వచ్చి అసిమ్టమాటిక్ వాళ్ళతోటి, ఎందుకంటే వాళ్ళలో లక్షణాలు అసలు కనపడవు, కానీ వాళ్ళతోటి చాలా డేంజర్ వస్తుంటుంది, ఎంతమందికి స్ప్రెడ్ అవుతుందో తెలియదు.
స్ప్రెడ్ అవుతుంది వాళ్ళ.
అండ్ సేమ్ టైం వాళ్ళకు కూడా, పేషెంట్ కూడా లక్షణాలు వ్యక్తపరిస్తే తను రియలైజ్ అయ్యి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటాడు.
అవును,
అదే ఎసిమ్టమాటిక్ అనుకోండి, తనకేం తెలియదు ఏం జరుగుతుందో లోపల, అన్లెస్ చాలా డేంజర్ థింగ్ బయటకు వచ్చేంత వరకు కూడా తనకు తెలియదు సంథింగ్ హ్యాపెండ్ అనేది. సో ఇప్పుడు ఇతని ఈ మాస్టైటిస్ మీరు చెప్పినటువంటి సమస్య కూడా అట్లాంటిదేనండి. ఇది సబ్ క్లినికల్ మాస్టైటిస్ అంటారు మామూలుగా. అదర్వైజ్ ఇంకోలా చెప్పాలంటే ఎసిమ్టమాటిక్ మాస్టైటిస్ అని చెప్పొచ్చు. మాస్టైటిస్లో లక్షణాలు ఏంటంటే పొదుగు వాపు వ్యాధి, అంటే పొదుగు వాచిపోయి పాలు పాడైపోయి వాటి యొక్క రంగు మారిపోయి, లేదా పాలంతా గడ్డలు గడ్డలుగా పెరుగులాగా మారిపోవటం, పాలలో రక్తం రావటం, చీము కారటం, ఇవన్నీ లక్షణాలు ఉంటాయి పొదుగువాపు వ్యాధిలో. ఇది symptomatic clinical form of mastitis అంటారు. అదే ఇప్పుడు మీరు చెప్పిన దాని విధంగా ఏంటంటే ఏసిమ్టమాటిక్ సబ్ క్లినికల్ ఫామ్, ఎటువంటి లక్షణాలు కనిపించవు, పొదుగు నార్మల్గానే ఉంటుంది, పాలు నార్మల్గా ఉంటాయి.
కనిపించదు,
కానీ దాన్ని ఒక సింపుల్ టెస్ట్లు ఏమైనా చేసినట్లయితే, ఇప్పుడు అతను ఏమన్నాడు, డైరీ కలెక్షన్ డైరీ వాళ్ళు ఏదో చెప్పారు పాలు బాగాలేవు అనేసి.
వాళ్ళు చెప్పడం వల్ల.
సో అక్కడ కొన్ని చేసేటువంటి సింపుల్ టెస్ట్లో చేసినప్పుడు మాత్రమే దాని తేడా తెలుస్తుంది.
ఓకే
లేదా మనం ఇంట్లో పాలన్నీ మంచిగా ఉంటాయి, మనం తెచ్చుకొని కాగబెట్టినప్పుడు పాలు ఇరిగిపోతూ ఉంటాయి. సో అప్పుడు కానీ మనకు తెలియదు పాలల్లో తేడా ఉందని. ఏంటి అని చెప్పి టెస్ట్ చేస్తే తెలుస్తుంది పొదుగులో తేడా ఉందని. సో దీన్ని సబ్ క్లినికల్ మాస్టైటిస్ అంటారు. ఇది నిన్న డైరీ అతను చెప్పాడు, ఈరోజు చెప్పలేదంటే నిన్న కొంచెం పాలలో తేడా అతనికి కనిపించింది, ఈరోజు కనపడలేదు. అట్లానే ఆ వ్యాధి తగ్గిపోయిందని చెప్పి అనుకోవడానికి లేదు, మళ్ళీ రేపు కనపడవచ్చు, లేదా 2 రోజుల తర్వాత మళ్ళీ రావచ్చు. కాబట్టి మీరు ఒకసారి ఆ పాలను పరీక్ష చేయించి దానికి తగినటువంటి యాంటీబయాటిక్స్ కోర్స్ ఉంటాయి, ఏ ఏ బ్యాక్టీరియా వల్ల వస్తుంది, ఏ కారకం వల్ల వస్తుంది అనేది మీరు చెక్ చేయించి దానికి ఒక యాంటీబయాటిక్ కోర్స్ ఉంటుంది, అవసరమైతే అది, తర్వాత మిగతా ఏమైనా మందులతోటి వాడినట్లయితే ఈ పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. కాకపోతే మీరు డిలే చేయకుండా పరీక్ష చేయించండి.
ఓకే
లేదనుకుంటే ఏమవుతుందంటే పొదుగు పూర్తిగా లోపల పాడైపోయి ఆ పొదుగు పాలిచ్చేటువంటి ఆ టిష్యూ ఏదైతే వస్తుందో ఆ సాఫ్ట్ టిష్యూ కాస్త గట్టిగా అయిపోతుంది, హార్డెనింగ్ ఆఫ్ టిష్యూ వస్తుంది.
డ్యామేజ్. ఓకే,
దాంతో ఇంకా అసలు పాలు కూడా రాకుండా పోతాయి, రైతుకి ఇక తీరని నష్టం జరుగుతుంది.
నష్టం. ఓకే, కాలర్ ఉన్నారు డాక్టర్ రాములు ఖమ్మం నుంచి. రాములు గారు
నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి మీ డౌట్ ఏంటో డాక్టర్ గారిని అడగండి.
పిల్లలండి, మేక పిల్లలకి మూతికి పుండ్లు వస్తున్నాయండి మేడం.
మేక పిల్లలకి మూతి మీద
నమస్తే మేడం.
పుండ్లు వస్తున్నాయా?
మేక పిల్లలు మూతికి పుండ్లు వచ్చి అవి మేక సరిగ్గా తినట్లేదు మేడం.
మేత మేయట్లేదు, పుండ్లు వస్తున్నాయి మూతి మీద.
హలో సార్,
మేత మేయట్లేదా?
రాములు గారు, మేక పిల్లలు మేత తినడం లేదా అని డాక్టర్ గారు మిమ్మల్ని అడుగుతున్నారు.
మందులు ఇంతవరకు ఏం వాడలేదు మేడం సార్. ఇక
మూతి పైన పుండ్లు లాగా ఉన్నాయా?
ఇంటానే ఉన్నారు సార్.
ఏమంటున్నారు రాములు?
సార్, ఈ పిల్లలకి 4 నెలలు అవుతుంది సార్. పిల్లలు 4 నెలలు అవుతుంది సార్.
4 నెలల వయసు. ఓకే
అయితే ఈ మూతికి పనులు అవుతుంది, పనులు అయ్యి మేక సరిగ్గా తినట్లేదు సార్.
మూతికి పుల్లవ్వడం వల్లనే మేత సరిగా తినడం లేదని చెప్తున్నారండి.
ఓకే సరే. మూతి ఇప్పుడు మీ క్వశ్చన్ నాకు ప్రాపర్గా అర్థం కాలేదు, బట్ నేను అనుకునేది నాకు అర్థమైంది ఏంటంటే మీ మేకపిల్లలు 4 నెలల వయసు ఉన్నాయి, అవి మేత సరిగా మేయట్లేదు, వాటికి మూతి పైన పుల్లలాగా ఉన్నాయి అంటున్నారు. ఓకే. ఇప్పుడు దీనికి 2-3 రకాలటువంటి వ్యాధులుగా మనం చెప్పుకోవచ్చు. ఒకటి ఏంటంటే పాక్స్ అంటారండి, అమ్మవారు అమ్మతల్లి అంటారు కదా, ఆ టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ కూడా ఉంటాయి.
అవును.
అయితే ఇలాంటప్పుడు మూతి మీదే కాకుండా చెవుల పైన, చంకల దగ్గర అక్కడ కూడా ఈ పుండ్లు లాంటివి వస్తూ ఉంటాయి.
పుండ్లు వచ్చే అవకాశం ఉంటుంది
ఇప్పుడు ఇతను చెప్పిన విధంగా మూతిపైన వచ్చినాయంటే దీన్ని కంటేజియస్ ఎక్థీమా అని ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో మూతి పుండ్ల వ్యాధి అంటారు. ఎందుకంటే ఓన్లీ ఆ మూతిపైన పొక్కుల్లాగా వస్తాయి. ఆ పొక్కులు రప్చర్ అయిపోయి పక్కులు కట్టిపోయి పెద్ద పెద్దగా అయిపోయి నొప్పి అయిపోతుంటుంది.
తినడానికి.
దానికి నా నోరు ఓపెన్ చేయలేదు. సమ్టైమ్స్ అవి నోట్లో నాలుక పైన, చిగుళ్ళ పైన కూడా వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని వీలైనంత వరకు మ్యాక్సిమంగా ఏంటంటే ఆ ముక్కు పైన, పెదాల పైన, కంటి దగ్గర ఇక్కడ వస్తూ ఉంటాయి ఇవి. అందుకే దీన్ని మూతి పైన పుండ్ల వ్యాధి అని చెప్పి అంటారు. అయితే ఇది సెల్ఫ్ లిమిటింగ్. రాములు గారు, మీరు వరియాల్సిన పని లేదు. ఒక వారం రోజులు 10 రోజుల్లో వ్యాధి తగ్గిపోతుంది. కాకపోతే ఏంటంటే ఇది ఒక మేకపిల్ల నుంచి ఆ మేకపిల్ల పాలు తాగుతున్నట్లయితే ఆ తల్లి యొక్క పొదుగుకు వస్తుంది. ఆ పొదుగుతో ఆ పొదుగుని టచ్ చేసిన మిగతా పిల్లలకి మళ్ళీ వ్యాధులు స్ప్రెడ్ అవుతూ ఉంటాయి. అంటే ఒక మేకపిల్ల నుంచి ఇంకో మేకపిల్లకి స్ప్రెడ్ అవడానికి తల్లి ద్వారా అవుతూ ఉంటాయండి. సో కాబట్టి ఆ పుండ్లు వచ్చినటువంటి మేకపిల్లల్ని మీరు సపరేట్ చేసి వీలైనంత వరకు తల్లి పాలని డైరెక్ట్గా తల్లి దగ్గరికి వెళ్ళి తాగకుండా మీరు బాటిల్లో తీసుకొని తల్లి నుంచి ఈ పిల్లలకి తాగిచ్చే పని చేయండి. సో that ఈ ఇన్ఫెక్షన్ ఆ ఒక్క మేకపిల్లకే రెస్ట్రిక్ట్ అవుతుంది, లేదంటే మందలో ఉన్నటువంటి మిగతా అన్ని పిల్లలకి వచ్చేటువంటి అవకాశం వస్తుందండి. ఇంకోటి, ఇప్పుడు ఆ మూతిపైన ఉన్న పుండ్ల వల్ల సరిగ్గా మేత మేయట్లేదు కాబట్టి దానికి టించర్ ఐడిన్ మనకు మామూలుగా మెడికల్ షాప్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఆ టించర్ ఐడిన్ని తీసుకొచ్చి అప్లై చేయండి రోజుకొక 2-3 సార్లు. దాంతో ఆ వ్యాధి తొందరగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే ఈ టించర్ ఐడిని అప్లై చేయడం వల్ల ఇప్పుడు అసలే వర్షాకాలం, ఈగలు లాంటివి దాని మీద వాలాయంటే మళ్ళీ అవి ఇన్ఫెక్షన్స్ వచ్చి ఇంకాస్త సివియర్గా అయ్యే అవకాశం ఉంది. అటువంటిది మీరు అవాయిడ్ చేయొచ్చు. టించర్ ఐడిని అప్లై చేయండి, అదొక్కటి సరిపోతుంది. దాంతోపాటు ఒకవేళ మేత మేయట్లేదు అని చెప్పి అంటుంటే కొంచెం చిక్కటి జావా గంజి లాంటిది ఏమైనా కలిపి మీరు దానికి నిదానంగా మెల్లగా తాగించినట్లయితే ఒక 2-3 రోజుల్లో ఇవి తగ్గిపోతాయి, నార్మల్గా వచ్చేస్తుందండి.
నెక్స్ట్ కాలర్ రాజేష్ హైదరాబాద్ నుంచి ఉన్నారు. డాక్టర్ రాజేష్ గారు.
మేడం.
చెప్పండి రాజేష్ గారు.
సార్, నేను ఇప్పుడు మేకలు పెంచాలనుకుంటున్నాము
మేకల్ని పెంచాలనుకుంటున్నారు?
గ్రోత్ కోసము. మేకలు గోట్స్. హలో,
చెప్పండి, మేకలు పెంచాలనుకుంటున్నారా?
మేకలు పెంచాలనుకుంటున్నాం గోట్స్. అది ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది సార్?
రాజేష్ గారు, మీరు అడగాలనుకున్న క్వశ్చన్ అడిగేసేయండి.
అది
డాక్టర్ గారు మీ వాయిస్ వింటున్నారు, మీరు టీవీ చూస్తూ వినకండి.
పూర్తిగా చెప్పేయండి.
మీరు మేకల్ని పెంచాలనుకుంటున్నారు, అయితే ఏంటి, ఏం కోరుకుంటున్నారు మీరు?
మేము గ్రోత్ కోసము
అది ఎక్కడ దొరుకుతాయి మేడం మేకలు మంచివి తెలంగాణ?
ఎక్కడ దొరుకుతాయి అనేదా? ఓకే. మేకల్లో చాలా బ్రీడ్స్ ఉంటాయండి. మీరు మన హైదరాబాద్, యాహ్!
అంటే ఎటువంటి మేకను ఎంచుకోవాలి అంటే ప్లేస్ అంటే మీరు చెప్తారో లేదో.
నాకు అర్థమైంది. యాహ్! అట్లని లేదు.
ఓకే.
ఇప్పుడు హైదరాబాద్ లాంటి వాళ్ళు ఇష్టపడేటువంటి మేకలు దాన్ని బట్టి కూడా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇతను హైదరాబాద్ నుంచి ఫోన్ చేశాడు కాబట్టి మనకు మహబూబ్ నగర్ దగ్గర చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాస్‌లో నల్ల మచ్చలతో ఉన్నటువంటి మేక ఉంటుంది. దాన్ని మహబూబ్ నగర్ గోట్ అంటారు. ఇది ఇప్పుడు చాలా పాపులర్ అవుతుంది కూడాను. మీరు అది తెచ్చుకొని పెంచుకున్నట్లయితే మీకు తక్కువ టైంలో ఎక్కువ వాటి యొక్క గ్రోత్ వచ్చి మీకు ఎక్కువ ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంది.
గ్రోత్ ఉంటుందా?
ఇవి కాకుండా దీని గురించి మీరు వెళ్ళాలనుకుంటే మహబూబ్ నగర్లో మాదే అంటే వెటర్నరీ యూనివర్సిటీ వాళ్ళది ఒక రీసెర్చ్ స్టేషన్ ఉంది, లైఫ్ స్టాక్ రీసెర్చ్ స్టేషన్. మీరు అక్కడ వెళ్ళి వాళ్ళని కనుక్కుంటే మీకు అన్నీ ఇంకా డీటెయిల్స్ ఎక్కువగా ఇస్తారు.
ఇస్తారు.
మీరు దాని గురించి యాజమాన్య పద్ధతులు, వాటికి ఏం మేత పెట్టాలి, ఎటువంటి షెడ్ వేయాలి, ఎట్లా, ఇదంతా కూడా మీకు వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఓకే డాక్టర్, కాలర్ ఉన్నారు ముఖారాం ఆలంపూర్ నుంచి. ముఖారాం గారు
సార్ మేడం నమస్తే మేడం.
నమస్తే అండి, అడగండి మీ డౌట్ ఏంటో.
సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పండి ముఖారం గారు.
అదే మాకు ఒక బరగొడ్డు ఉంది సార్, దానికి పిచ్చి కుక్క కరిచింది సార్, కొరికింది.
ఓకే.
అది పాలు ఇచ్చేది సార్, అది బరగొడ్డు. ఆ పాలు తాగొచ్చా సార్?
ఎప్పుడు కరిచిందండి అది?
2 నెలలు అయింది సార్, 5 ఇంజక్షన్స్ చేయించాం.
ఓకే. అది పిచ్చి కుక్క అని చెప్పి కన్ఫర్మ్ అయిందా? చంపేశారా మీరు దాన్ని?
కన్ఫర్మ్ అయింది, చంపేశారు సార్ దాన్ని.
<laughs> ఓకే. సరే. చాలామంది చేసేటువంటి మిస్టేక్ ఇదేనండి. యాక్చువల్లీ అది రేబిడ్ డాగా కాదా, పిచ్చి కుక్క కాదా అని తెలియకుండానే కుక్క కరిచింది అంటుంటే ఊళ్ళో వాళ్ళు ఒక టైప్ ఆఫ్ ప్యానిక్ సిచ్యువేషన్కి వచ్చేసి ముందు దాన్ని చంపేస్తారు. అది చాలా పెద్ద మిస్టేక్ యాక్చువల్లీ. I mean అంటే అది ఒకవేళ నిజంగా రేబిడ్ డాగ్ అయితే ఓకే, that's good. కానీ అది రేబీడా కాదా అని చెప్పి తెలుసుకోవటానికి మనం ఆ డాగ్ని అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. కుక్క కరిచిన తర్వాత మామూలుగా 1 వీక్ టు 10 డేస్లో ఒకవేళ దానికి రేబీస్ వ్యాధి నిజంగానే ఉన్నట్లయితే ఆ 1 వీక్ 10 డేస్లో డాగ్ న్యాచురల్గా చనిపోతుంది. So that itself is a confirmation. అలా కాకుండా మనం చంపేసామనుకోండి, దానికి రేబీస్ ఉందా లేదా అనేది మనకు తెలియదు, కానీ అది మాత్రం మైండ్లో స్ట్రిక్ట్గా పడిపోతుంది, ఇది పిచ్చి కుక్కే కరిచింది, నేను చంపేశాను కాబట్టి పిచ్చిది అనేటువంటిది.
తెలీదు.
సో అది ఒక ముందు చాలామంది రైతులు చేసేటువంటి పొరపాటు. ఒకవేళ అట్లనే కుక్క కరిస్తే మీరు కరిచిన పశువుకి చికిత్స చేయించండి, కానీ కరిచిన కుక్కని అబ్జర్వ్ చేస్తూ ఉండండి. వారం 10 రోజుల్లో ఒకవేళ అది చనిపోయినట్లయితే అది పిచ్చి కుక్క కింద నిర్ధారించవచ్చు. అప్పుడు ఇంకాస్త మనము చాలా విగరస్గా ట్రీట్మెంట్ తీసుకునేందుకు మనకు అవకాశం ఉంటుంది. ఓకే, మీ విషయానికి వస్తే కుక్క కరిచిన తర్వాత పాలు తాగించవచ్చు, that's not a problem. అది పాలు ఇచ్చేటువంటి దానికైనా దూడకైనా దేనికి కరిచినా సరే ఆ పాలు తాగటం వల్ల ఎటువంటి సమస్య రాదు, దూడకి కూడా ఎటువంటి సమస్య రాదు. ఆ పాలు పిండుకొని మనం తాగినా కూడా మనకు కూడా ఎటువంటి సమస్య రాదు. ఎందుకంటే మనమైతే పాలు కాచుకొని తాగుతాం కాబట్టి అసలు మనం 100% సేఫ్. అండ్ దూడ తాగినా సరే ఆ పాల వల్ల వ్యాధి వ్యాపించదు. ఎందుకంటే ఈ రేబీస్ వ్యాధి అనేది కుక్క కాటు వల్ల వస్తుంది, లేదా కుక్క కరిచినప్పుడు వేరే పశువుకి కూడా రేబీస్ వ్యాధి వచ్చినట్లయితే దాని సెలైవా ద్వారా వస్తుంది, దాని సొల్లు వల్ల వస్తుంది, అంతేగాని ఈ మిల్క్ ద్వారా మాత్రం ట్రాన్స్ఫర్ కాదు.
ఓకే.
సో కాబట్టి మీరు సేఫ్గా దాని పాలు వాడొచ్చు, మీ దూడకు తాపించవచ్చు, మీరు వాడుకోవచ్చు, డైరీ కూడా పోసుకోవచ్చు.
ఓకే. ఇక జూనోటిక్ వ్యాధులు అంటే ఏంటి డాక్టర్?
యా, జూనోటిక్ వ్యాధులు అంటే ఈరోజు actually zoonosis day, world zoonotic day, zoonosis day అంటారు.
okay.
వీటిని ఏమంటారు, సంక్రమిత వ్యాధులు అని తెలుగులో అంటుంటారు. అంటే పశువుల నుంచి యానిమల్స్ నుంచి హ్యూమన్స్కి వచ్చేటువంటి డిసీజెస్. ఇంతవరకు మనం మాట్లాడుకున్నటువంటి infection diseases animals to animals spread అవుతాయి, corona human to human spread అవుతుంది.
human.
సో అట్లా కాకుండా యానిమల్స్ నుంచి హ్యూమన్స్కి స్ప్రెడ్ అయ్యేటువంటి డిసీజెస్ని జూనోటిక్ డిసీజెస్ అంటారు. ఇప్పుడు రేబీస్ వ్యాధిని అడిగారు కదా, పిచ్చి కుక్క అన్నారు కదా, so it is an important zoonotic disease.
అవును.
అంటే యానిమల్స్ నుంచి హ్యూమన్స్కి వస్తూ ఉంటుంది, వీటిని జూనోటిక్ డిసీజెస్ అంటారు.
ఓకే. ఓకే. అయితే ఇప్పుడు ఈవెన్ కరోనా కూడా స్టార్టింగ్ టైంలో యానిమల్ నుండే మనిషికి వచ్చింది కాబట్టి ఈవెన్ మనకు వచ్చింది కూడా దీన్ని ఇట్లే కన్సిడర్ చేస్తారా డాక్టర్?
యా, అంటే నో యాక్చువల్లీ అంటే ఇనీషియల్గా వచ్చింది అట్లా. ఇనీషియల్గా మనము ఇప్పటివరకు కూడా క్లియర్ కానటువంటి ఇన్ఫర్మేషన్, బట్ ఉన్నటువంటి స్ట్రాంగ్ బిలీఫ్ ఏంటంటే ఒక ఫిష్ వెట్ మార్కెట్ నుంచి వచ్చింది, but that is from bats నుంచి వచ్చింది హ్యూమన్స్కి అని.
అవును.
బట్ బ్యాట్ నుంచి హ్యూమన్కి ట్రాన్స్మిట్ అవ్వడానికి ముందు బ్యాట్ నుంచి ప్యాంగలిన్ అనేటువంటి ఒక యానిమల్కి వచ్చి Animal నుంచి వచ్చింది అనేటువంటిది ఒక థియరీ ఒకటి నడుస్తుంది.
Okay.
But that was an initial phase.
Okay.
ఆ తర్వాత అది human to human spread అయింది.
Human to human. Okay.
ఈ హ్యూమన్ టు హ్యూమన్ స్ప్రెడ్ అనేది చాలా డేంజరస్ స్ప్రెడ్గా ఉంది. అండ్ this is ఇప్పుడు ఆ పాండమిక్ సిచ్యువేషన్ కూడా ఉంది.
Okay.
But that's not an zoonotic disease.
Zoonotic. Okay. Narayanarao Vijayawada నుంచి ఉన్నారు డాక్టర్. నారాయణరావు గారు
చెప్పండి మేడం. హలో.
చెప్పండి, మీ డౌట్ ఏంటో అడగండి నారాయణరావు గారు.
చెప్పండి నారాయణరావు గారు.
నమస్కారం డాక్టర్ గారు.
నారాయణరావు గారు, మీరు టీవీ వాల్యూమ్ తగ్గించి మీ సందేహం ఏంటో డాక్టర్ గారిని డైరెక్ట్గా అడగండి.
సార్, అది నాకు 3 సంవత్సరాల వయసు అండి. మా ఆవు వయసు 3 సంవత్సరాలు అండి.
ఓకే.
హలో హలో.
వినిపిస్తోంది, వినిపిస్తోంది నారాయణరావు గారు, మీ ఆవుకు 3 సంవత్సరాల వయస్సు.
3 సంవత్సరాల వయసు అండి. ఇప్పుడు 3 మంత్స్ అయిందండి. మామూలుగా దూడ ఉందండి. అది పొదుగు ఇట్లా కొంచెం పాలు అది ఆ రోజుకి ఉదయం పూట సాయంత్రం పూట హాఫ్ లీటర్ ఇస్తుందండి.
పాలు తక్కువగా ఇస్తుంది. పాలు తక్కువ ఇస్తుందా?
పొదుగు కొంచెం కడుపులో కూడా వాపు అయ్యే వస్తుందండి.
4 నెలలు అయింది ఈని.
వాపు వస్తుందా? పొదుగు వాపు వస్తుందా?
పొదుగు వాపు.
కొంచెం ఒక కిందది ఒకటి పొదుగు.
ఓకే, అది ఏ బ్రీడ్ అండి మీ ఆవు? ఓకే.
ఓకే, బ్రీడ్ చెప్పలేదు.
ఇప్పుడు మీరు అడిగిన దాంట్లో నాకు 2 విషయాలు అర్థమయ్యాయి. ఒకటి 4 మంత్స్ అయింది, 4 నెలలు అయింది అది ఈని, 4 నెలల దూడ ఉంది, పాలు తక్కువగా వస్తున్నాయి, పొదుగు వాచినట్టుగా ఉంది అని చెప్పి అంటున్నారు. దీంట్లో పొదుగు వాపు వల్ల పాలు తగ్గాయి అని చెప్పి అడుగుతున్నారు, నాకు అర్థం కాలేదు. లేకపోతే పాలు తక్కువగా వస్తున్నాయి పెరగడానికి ఏంటి అనేది అడుగుతూ పొదుగు కూడా వాచినట్టుగా ఉందని అంటున్నారేమో, నాకు కరెక్ట్గా అర్థం కాలేదు మీరు చెప్పింది. బట్ ఒకవేళ పొదుగు వాపు ఉంది, పొదుగు వాచిపోయి ఉంది, మీరు ముట్టుకుంటే పశువు ఆవు కాస్త నొప్పిని ఎక్స్ప్రెస్ చేస్తుంది, పాలు తీసినప్పుడు పాలు పాడైపోయి వస్తున్నాయి, లేదా పాలు ఇంతకుముందు సరిగ్గా ఎక్కువగా వచ్చేటివి కానీ పొదుగు వాచిపోయిన తర్వాత పాలు తక్కువగా వస్తున్నాయి అని మీరు గమనించినట్లయితే ఇవన్నీ ఇప్పుడున్నటువంటి పొదుగువాపు వ్యాధికి సంబంధించినటువంటిది.
సంబంధించి.
ఆ పొదుగువాపు వ్యాధి వల్ల ఇవన్నీ తగ్గినాయని చెప్పి వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఒకవేళ ఇలాంటి సిచ్యువేషన్ ఉంటే మీరు దాన్ని ఒకసారి పాలను పరీక్ష చేయించి దానికి కావాల్సిన treatment చికిత్స చేయించడం వల్ల మీకు ఉపయోగం ఉంటుంది.
Okay okay
second thing ఏంటంటే మామూలుగానే పాలు తక్కువ వస్తున్నాయి, పొదుగువాపు వల్ల కాదు, ముందు నుంచే పాలు తక్కువ వస్తున్నాయి, కానీ ఇప్పుడు పొదుగు వాపు కనిపిస్తుంది అని చెప్పంటే దానికి మీరు పాలు పెరగటానికి కావాల్సినటువంటి మంచి న్యూట్రిషన్ పెట్టండి, దాణా పెట్టండి, పల్లి చెక్క, తర్వాత ఈ కాటన్ సీడ్ కేక్ అంటారు, ఇవన్నీ ప్రోటీన్ ఎక్కువగా ఉన్నటువంటివి పెట్టడం వల్ల తర్వాత పాలు పెరగటానికి కావాల్సినటువంటి కొన్ని మెడిసిన్స్ కూడా ఉంటాయి, మీ డాక్టర్ని సంప్రదిస్తే ఇస్తారు, చెప్తారు ఆయన. వీటి వల్ల పాల దిగుబడి కూడా మీరు కాస్త పెంచుకోవచ్చు.
okay okay, thank you doctor. ఈ వర్షాకాలంలో పశువులకు ఎటువంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉంది, అదేవిధంగా రకరకాల వ్యాధులకు సంబంధించి పశువులకు సంక్రమించేవి, అండ్ దాంతోపాటు కాలర్స్ అడిగినటువంటి సందేహాలను కూడా చాలా చక్కగా నివృత్తి చేశారు. Thank you very much.
Thank you అండి.